ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్ నుంచి ప్రియా మూడో వారం ఎలిమినేట్ అయిపోయింది. అయితే ప్రియా ఎలిమినేషన్ టైంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒక వింత సంఘటన. తను ఏంటంటే అదేంటంటే ఆహ్, నాగ్ సార్ కళ్యాణ్‌నిను ప్రియాని పక్క పక్కన నిలబెట్టి ఆహ్, Kalyan you are safe, Priya you are eliminated అని చెప్పంగానే ఇంకా ప్రియా ఏడ్చిన ఏడుపు నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్. సాధారణంగా మనకి ఎలిమినేట్ అయిన తర్వాత చాలామంది ఏడుస్తారు, ఎమోషనల్ అవుతారు. కానీ చాలా తక్కువ మంది మనకి కనిపిస్తూ ఉంటారనమాట. అయితే ఆహ్, అలాంటి వాళ్ళలో సీజన్ సిక్స్‌లో గీతూ రాయల్ ఎలా ఏడ్చిందో అంతకన్నా ఎక్కువ ఏడ్చింది. ఇంకో పెద్ద పాయింట్ ఏంటంటే బిగ్ బాస్ బజ్ శివాజీ గారు చేస్తున్నారు కదా! అయితే ఆ బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో కూడా తను వెక్కి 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 ఏడుస్తుంటే shooting almost half an hour ఆపేశారంట. అంటే తను ఏడవడం అనేది తను ఆపలేకపోతుందని చెప్పేసి. స్టేజ్ మీద కానీ లేకపోతే అక్కడంతా కూడా చాలా ఎమోషనల్ అయిపోయిందనమాట. ఎంత ఎమోషనల్ అంటే తన లైఫ్‌లో తను అంతలాగా ఏడ్చుండదేమో అని చెప్పేసి అక్కడున్న వాళ్ళు కూడా అనుకున్నారంట. అంత ఏడ్చిందంట. స్టేజ్ పైన కూడా నాగ్ సార్‌తో మాట్లాడేటప్పుడు కానీ, లేకపోతే హౌస్ మేట్స్‌తో మాట్లాడేటప్పుడు కానీ చాలా ఎమోషనల్ అయిపోయింది. కారణం ఏంటంటే అగ్ని పరీక్షలో అన్ని స్టేజెస్ దాటి ఓటింగ్ ద్వారా మళ్ళీ బిగ్ బాస్ హౌస్‌కొచ్చి అక్కడ కూడా ఆల్మోస్ట్ తను సేవ్ అవుతూ అంటే అక్కడ ఉండడము, గేమ్ ఆడటము, తను ఇప్పుడిప్పుడే ట్రాక్‌లోకి వస్తుందని తనకు తను అనుకుంటుంది. అఫ్‌కోర్స్ ప్రతి ఒక్కళ్ళు తప్పులు చేస్తారు బిగ్ బాస్ హౌస్‌లో. కానీ వాళ్ళకొచ్చిన ఇన్‌పుట్స్ నుంచి యాక్సెప్ట్ చేసి అది రెక్టిఫై చేసుకోవటమే కదా ఎవరికైనా. యాక్చువల్లీ మెయిన్‌గా తను ఎలిమినేట్ అవ్వడానికి కారణం తన బిహేవియర్, తన యాటిట్యూడ్ అని చెప్పొచ్చు. టాస్క్‌లు కూడా కాదు. మేబీ టాస్కుల్లో వచ్చుంటే తను ఆడి ఉండేదేమో. కానీ శృతి మించి సెమ్ సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అని కొంచెం యాటిట్యూడ్, పొగరుతో కూడిన ఒక యాటిట్యూడ్ చూపించడం వల్లే మేబీ తను ఎలిమినేట్ అయ్యి అవ్వడానికి కారణం అవ్వచ్చు. ఎందుకనంటే ఇప్పుడు కంటెంట్ ఇవ్వకపోవడం కన్నా నెగెటివ్ కంటెంట్ ఇస్తే తొందరగా వెళ్ళిపోతారు కదా! అలాంటి ఒక సిట్యుయేషనే ప్రియాకొచ్చింది. అయితే తన ఏడుపు ఆపడం కోసం చాలాసేపు అక్కడున్న బిగ్ బాస్ యాజమాన్యం కూడా చాలా ట్రై చేశారంట. అంత ఎమోషనల్ అయిపోయింది. కొంచెం మేబీ ఆ పేరెంట్స్ తనది తనది రాలేదనో ఏదో సంథింగ్ ఉంది తన మైండ్‌లో. అంటే తను బిగ్ బాస్ హౌస్‌లోకొచ్చి ఇంకా ఏదో సంథింగ్ సాధించాలనుకుందో, లేదా ఫ్యామిలీ వరకు వీక్ వరకు ఉండి వాళ్ళ పేరెంట్స్‌ని బిగ్ బాస్ హౌస్‌లోకి రప్పించాలనుకుందో, ప్రతి ఒక్కరికి అదే ఉంటది కోరిక. బిగ్ బాస్ అంటే పిచ్చున్న వాళ్ళందరూ అదే చేస్తారు. ఆహ్, మోస్ట్‌లీ మనీ కోసం వెళ్ళిన వాళ్ళు, ఫేమ్ కోసం వెళ్ళిన వాళ్ళకి ఇది ఉండకపోవచ్చు. కానీ ప్రియా ఏంటంటే ఆహ్, తను ఒక సెలబ్రిటీ ఏం కాదు. తను ఒక మామూలు ఆహ్, సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్సర్. సో, అలాంటి అమ్మాయికి బిగ్ బాస్ ఛాన్స్ రావడం చాలా అరుదైన విషయం కాబట్టి మేబీ తను ఆ రకంగా ఎలిమినేట్ అవ్వడం మూడో వారంలోనే తను యాక్సెప్ట్ చేయలేకపోయిందని నాకు అనిపించింది.